అండి, welcome back to our channel Life with Suhasini. ఒడిబియ్యం అంటే అమ్మాయి వడ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అన్నట్టు. వడ్యాన పీఠం అంటే ప్రతి మనిషిలో వెన్నెముక లోపల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయట. ఈ నాడులు కలిసే ప్రతి దగ్గర ఒక చక్రం ఉంటుంది. ఇలాంటివి మనిషి శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయట. అందులో మణిపూర చక్రం నాభి దగ్గర ఉంటుంది. ఈ మణిపూర చక్రంలో మధ్య భాగంలో ఒడియాన పీఠం ఉంటుంది. అమ్మాయిలు నడుముకు పెట్టుకునే ఆభరణం పేరు కూడా అందుకే వడ్డియానం అంటారు. వాడుక భాషలో దీన్నే వడ్యానం అంటారు. అయితే మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏడు చక్రాలలో శక్తి అంటే గౌరీదేవి. అంటే ఏడు రూపాలలో శక్తి నిక్షిప్తమవుతుందనేది సిద్ధాంతం. వడిబియ్యం అంటే అమ్మాయి వడ్యాన పీఠంలో ఉన్న శక్తికి అంటే గౌరీదేవికి బియ్యం సమర్పించడం అన్నట్టు. ఆ విధంగానే వడిబియ్యం పద్ధతి మన ఆనవాయితీగా వస్తుందని మన పెద్దలు చెప్తారు. వడ్యాన పీఠంలో ఉండే శక్తి రూపం పేరు మహాలక్ష్మి. వడిబియ్యం అంటే ఆడపిల్లను మహాలక్ష్మి రూపంలో పూజించటం అని మన జ్యోతిష పండితులు చెప్తారు. అలాగే పక్కనున్న భర్తను మహావిష్ణువులా భావించి సత్కారం చేయాలి అని మన ఆచారం తెలియజేస్తుంది. వడిబియ్యం పోసే సమయంలో అమ్మాయిలను గమనిస్తే తెలుస్తుంది, వాళ్లకు తెలియకుండానే మహాలక్ష్మిగా మారిపోతారు. మహాలక్ష్మి మొదటి లక్షణం రక్షించటం. బిడ్డను అల్లుణ్ణి రక్షించమని తల్లిదండ్రులు చేసే మహాలక్ష్మి వ్రతమే ఒడిబియ్యం. ఒడిబియ్యంలో ఒక బియ్యమే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా పోస్తారు. ఇవన్నీ తమ బిడ్డను అష్టైశ్వర్యాలతో ఉంచాలని తల్లివారు చేసే సంకల్ప పూజనే ఒడిబియ్యం అని అంటారు. సంతోషంతో ఆడపడుచు తన తల్లిగారి ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఐదు పిడికిళ్ల బియ్యం అమ్మ వాళ్ళకి ఇచ్చి దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఆడపడుచు ఒడిబియ్యం పోసుకున్న తర్వాత ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు పాటించి మహాద్వారానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అత్తారింటికి బయలుదేరుతుంది. అత్తారింటికి వెళ్ళిన తర్వాత అక్కడి వాళ్ళని పేరంటానికి పిలిచి అమ్మగారిచ్చిన సారెను పది మందికి వారి వారి వీలును బట్టి భోజనాలు పెడతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వడిబియ్యంకి ఉన్న విలువ, గౌరవం ఇవని మన పండితులు చెప్తారు. అయితే ఈ వడిబియ్యం సాంప్రదాయాన్ని ప్రాంతాల వారీగా వారి వారి ఆచారాలను బట్టి జరుపుకుంటారు. చూసారు కదండి, ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని కోరుకుంటూ please subscribe, like and share. ధన్యవాదములు.